తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana ASHA workers union CITU రాష్ట్ర అధ్యక్షురాలిని. నిన్ననే మనం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించాం. ఈ ధర్నాల సందర్భంగా మనం 23 డిమాండ్స్ని ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది. అట్లాగే ఈరోజు మనం ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య మే నెల పారితోషికం మనకి ఇప్పటి వరకు రాలేదు. గతంలో 2-3 రోజుల క్రితం కూడా కమిషనర్ గారిని వచ్చి కలిశాం. ఇంకా ఫైనాన్స్ నుంచి డబ్బులు రాలేదు అనేసి చెప్పారు. తొందరగా వచ్చేటట్టు చేస్తామనేసి చెప్పారు. అయినా మనకి ఈ రోజు వరకు మనకు పారితోషికాలు రాలేదు. మరి ఈరోజు మనం 14వ తేదీలో ఉన్నాం, అంటే జూన్ నెల 14వ తేదీలో ఉన్నాం. 14 రోజులు గడుస్తుంది, అంటే నెలలో సగం రోజులు అయిపోయింది. సగం రోజులు అయిపోయినా ఇప్పటి వరకు మనకు పారితోషికాలు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం మనల్ని చాలా మోసం చేస్తుంది, ఆర్థికంగా నష్టం కలిగిస్తుంది. అనేక ఆర్థిక ఇబ్బందులు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనమందరం ఆశాలందరం కూడా ఎదుర్కొంటున్నాం. అందుకని తొందరగా పారితోషికాలు ఇవ్వాలి అని మళ్ళీ కలవడం కోసం రాష్ట్ర కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాం. ఇంతకు ముందే లోపల అధికారులను మొత్తం అందరినీ కలిశాం. ఆర్థిక శాఖ నుంచే బడ్జెట్ రాలేదు, మేము చెక్కులన్నీ కూడా రెడీ చేసుకున్నాం. ఆర్థిక శాఖ నుండి బడ్జెట్ రావడమే ఆలస్యం, బడ్జెట్ వస్తే ఒక గంట పని మాకు వేయడం అనేసి చెప్తున్నారు. సరే, అధికారులు చెప్తున్నది నిజమే కావచ్చు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆశాల పట్ల ఇంత చిన్న చూపు ఎందుకు చూస్తుందనేసి మేము అడుగుతున్నాం. గతంలో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు మేము ఇట్లా పెండింగ్ ఉండొద్దు, సకాలంలో రావాలి, 5వ తేదీలోపు రావాలి, 1వ తేదీనే రావాలనేసి అనేక పోరాటాలు చేశాం. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి నెల 2వ తేదీన మా అకౌంట్లలో వేసింది డబ్బులు, పారితోషికాలు. 2వ తేదీ రాగానే మాకు అకౌంట్లో పడేటివి. కానీ ఎన్నికల అనంతరం అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పటి నుండి ప్రతి నెల ఆలస్యం అవుతుంది. అసలు 2వ తేదీన మాకు అసలు డబ్బులే రావట్లేదు, ప్రతి నెల ఆలస్యం అవుతుంది. ఈ ఆలస్యం కావద్దు, మేము అనేక పోరాటాలు చేసి 2వ తేదీనే మాకు పారితోషికాలు కావాలని మేము సాధించుకున్నాం. మరి గతంలో సాధించుకున్న దాన్ని మీరు అమలు చేయాలి కదా, అమలు చేయకపోవడం వల్ల మేము నష్టపోతున్నాం అనేసి అనేక సార్లు ప్రతి నెల 2-3 సార్లు ఇక్కడికి వచ్చి మనము కమిషనర్ గారి దృష్టికి తీసుకొస్తున్నాం, అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. అయినా ప్రభుత్వం అధికారులు దీన్ని సరి చేసుకోవట్లేదు. అంటే ప్రతి నెల కూడా చాలా ఆలస్యమవుతున్న పరిస్థితి కూడా ఉంది. మరి ఎట్లా బతకాలనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. మాకు వచ్చేదే అసలు కనీస వేతనం లేదు, పెన్షన్ లేదు, ఈఎస్ఐ లేదు, ఉద్యోగ భద్రత లేదు, అసలు ఎలాంటి సౌకర్యం లేదు. ఈరోజు ఒక కుటుంబం బతకాలంటే 26,000 కనీస వేతనం ఉండాలనేసి లెక్కలు చెప్తున్నాయి. ఆ కనీస వేతనం కూడా నిర్ణయం చేయలేదు. కనీసం ఫిక్స్డ్ వేతనం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 18,000 ఇవ్వాలని మేము అడుగుతున్నాం. ఆ 18,000 కూడా నిర్ణయం చేయలేదు. మాకు వస్తున్నది కేవలం 9,750 రూపాయలు పారితోషికాలు, సిమ్ముకు సంబంధించి 150, మొత్తం కలిపి 9,900 అని ప్రభుత్వం చెప్తుంది. ఇది కూడా అందరికీ సమానంగా రావట్లేదు. అక్కడక్కడ కొంత తక్కువ కూడా వస్తున్న పరిస్థితి ఉంది. మరి ఈ తక్కువ డబ్బులు కూడా ఈరోజు మాకు సకాలంలో ఇవ్వకపోతే మేము ఎట్లా బతకాలి, కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలి, పిల్లలకు ఫీజులు ఎట్లా కట్టాలి, కుటుంబ అవసరాలు ఎట్లా తీర్చుకోవాలి, అట్లాగే ఏం తినాలి మేము అనేసి కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు అందరూ కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. మరి కొత్త కొత్త పథకాలు, కొత్త కొత్త స్కీములు అని చెప్తున్న ప్రభుత్వం ఆశా వర్కర్లకు మాకు అనేసరికి ఎందుకు అసలు డబ్బులు లేవు, మాకనేసరికి ఎందుకు చిన్న చూపు చూస్తుంది అనేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఫిక్స్డ్ వేతనం అనేది ఇప్పటివరకు నిర్ణయం ప్రభుత్వం చేయట్లేదు, చేయకుండా ఆలస్యం చేస్తుంది. అట్లాగే పెండింగ్ బిల్లుల సమస్య కూడా చాలా ఉంది, పనిభారం విపరీతంగా ఉంది. అట్లాగే టార్గెట్స్ అని ఆశా వర్కర్లను ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. ఏఎన్ఎంల పనులను ఆశాలతో చేయిస్తున్న పనులు కూడా దాంతో కూడా బాగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు ఇన్సూరెన్స్ 50 లక్షలు అన్నారు, దానికి జీవో లేదు. మట్టి ఖర్చులు 50,000 అన్నారు, దానికి జీవో లేదు. అంటే రిజిస్టర్స్, ప్రింటెడ్ రిజిస్టర్స్ ఇస్తామనేసి అన్నారు, అది కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పటి వరకు ఒక కొత్త సమస్య అంటే ఒక సమస్యని మేము అడిగిన డిమాండ్స్లలో ఒక్కటంటే ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు పరిష్కారం చేయలేదు. అందుకని ఇంత నిర్లక్ష్యంగా ఉంటే మేము ఊరుకోమనేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ పారితోషికాలు ఆలస్యం కావడం వల్ల బాగా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ సౌత్ నాయకులు, హైదరాబాద్ సెంట్రల్ నాయకులు ఉన్నారు, ఆశాలు. ఇప్పుడు ఇక్కడ సొంత ఇల్లు లేక కిరాయికి ఉంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాగే జిల్లా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కూడా సొంత ఇల్లు లేక కిరాయికి ఉంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ కిరాయి కట్టుకోవడానికి కూడా ఈరోజు పారితోషికం వస్తుందేమో కట్టుకుందాం అనుకుంటే అవి కూడా వస్తున్న పరిస్థితి లేదు. అందుకని మేము రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తెస్తున్నది ఏంటంటే తక్షణమే పారితోషికాలు ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాలి, మే నెల పారితోషికాలు చెల్లించాలి, తొందరగా మా అకౌంట్లో, ఆశాల అకౌంట్లో ప్రభుత్వం వెయ్యాలి. అట్లాగే మేము మే 29వ తేదీన 23 డిమాండ్స్తో కూడిన ఆ వినతి పత్రం ఇచ్చాం. ఎగ్జామ్ రద్దు చేయాలని, ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలని, మిగతా డిమాండ్స్ పైన అవన్నీ కూడా పరిష్కారం చేయాలి, పరిష్కారం కోసం చర్యలు చేపట్టాలి. లేనట్లయితే నిన్ననే మేము రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో ఆశాలందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల ముందు కూర్చొని ఉదయం నుంచి సాయంత్రం వరకు మొత్తం కలెక్టర్ ఆఫీసులను దిగ్బంధించారు. ఇప్పటికైనా తొందరగా పరిష్కారం చేయకపోతే రానున్న కాలంలో మేము పెద్ద ఎత్తున కూడా పోరాటాలు నిర్వహిస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.